హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు డూప్లెక్స్ కట్టుకుంటే, సపోజ్ ఒక 100 గజాల ఇల్లు 30 ఇంటూ 30 డూప్లెక్స్ కట్టుకుంటే పైన కింద వచ్చేసి 1700 ఫీట్లు వస్తుందండి. దీనికి ఇప్పుడు ప్రజెంట్ సిమెంట్ రేట్లు, స్టీల్ రేట్లు, ఇసుక, ఇటుక ఇవన్నీ ఏం రేట్లు ఉండే, ప్లంబింగ్ ఇవన్నీ టోటల్గా క్లియర్గా నేను మీకు దేనికి ఎంత రేట్లు అనేది క్లియర్గా నేను మెన్షన్ చేసి చెప్తానండి. నేను చెప్పిన దానికి మీరు కనీసం ఒక 50,000 కూడా తక్కువ చేయలేరు. ఇది ఎవరైనా తక్కువ చేస్తే నాకు డైరెక్ట్ నేను నంబర్ కూడా పెడతా లింక్ డిస్క్రిప్షన్లో, నాకు కాల్ చేసి కూడా మాట్లాడవచ్చు. హై రేంజ్ కాదు, లో రేంజ్ కాదండి, మిడిల్ కన్స్ట్రక్షన్ రేంజ్లో నేను కాస్ట్ మీకు చెప్తున్నా. ఫస్ట్ మనం ఇల్లు మొదలు పెట్టుకుంటే, ఇల్లు మొదలు పెట్టుకునే ముందు మనకు కావాల్సింది బోరు, పర్మిషన్, మీటర్ అండి. Bore, permission, metre. ఈ పర్మిషన్ అనేది గ్రామ పంచాయతీలో ఒక రకంగా ఉంటుంది. గ్రామ పంచాయతీలో 100 గజాల ఇంటికి 10,000 లోపు అయిపోతుంది ప్లాన్ చేసి ఇచ్చిన వాళ్ళతోటి. బోర్ వచ్చేసి 200 ఫీట్లకైతే 40-50 వేలు అవుద్ది. అది మీటర్కి ఒక 5,000. అదే పర్మిషన్ సిటీకి మున్సిపల్ పోయే వరకు ఒక 30,000 వరకు అవుద్ది. సిటీ పోయే వరకు 60-70 వేలు అట్లా అవుద్ది. ఇట్లా రకరకాలుగా ఉంటుందండి. అందుకే నేను బోరుకు ఒక 60,000, పర్మిషన్కి ఒక 55,000, మీటర్కి ఒక 5,000, 1,20,000 వేస్తున్నా. నెక్స్ట్ మనం ఇల్లు మొదలు పెట్టుకునే ముందు ప్లాట్ సాఫ్ చేసుకోవటము, పోతే అది పుణ్యవచనం పూజ చేసుకోవటం, భూమి పూజ చేసుకోవటం, గంపలు, గడ్డపార, పారలు ఇలాంటివన్నీ తెచ్చుకోవటానికి పూజ సామాగ్రి, పోతే ఈ గంపలు, పారలు, గడ్డపార ఇవన్నిటికీ పంతులు పిలిపించుకొని చేసుకుంటారు. ఆంధ్ర సైడ్ అయితే, తెలంగాణలో అయితే వాళ్ళకై వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి ఈ గంపలు, గడపరకి వీటన్నిటికీ ఒక 8,000 రూపాయలు వేస్తున్నానండి ఈ పూజకి. వీటికి పంతులను పిలుచుకొని ఒక 1000 రూపాయలు ఇచ్చి పూజ చేసుకున్నా, ఎవరినైనా మీరు 10 మందిని పిలిచి చేసుకున్నా కూడా అంతకంటే ఎక్కువైతే కాదు. నెక్స్ట్ మనకు పిల్లర్ పొక్కలండి, పిల్లర్ గుంతలు. ఈ గుంతలు మనకు 100 గజాలంటే 9 పిల్లర్లు వస్తున్నాయండి. జేసీబీతో తీసుకుంటే మీకు 9 పిల్లర్లు కూడా 9,000 అయిపోతాయి. ఆ తర్వాత ఆ గుంతలు క్లీన్ చేయడానికి మనుషులు పెట్టుకొని ఒక 400 ఒక్కొక్క గుంతకిచ్చి, మనం కింద కరెక్ట్ రాదు కదా జేసీబీ తోటి, దానికి ఒక 400, ఒక్కొక్క గుంత 1,500 అంటే కూడా ఒక 13,500 అంటే 15,000 వేస్తున్నానండి.
ఇకపోతే బేస్మెంట్లో మట్టి నింపడానికి, బేస్మెంట్ కట్టుకున్న తర్వాత మనం మట్టి నింపుతాం కదండి, మట్టి కోసం బేస్మెంట్లో మట్టికి మనకు 900 ఫీట్లు ఇల్లు ఒక 4 ఫీట్ల ఎత్తు లేపితే 3600 ఫీట్లు మట్టి పడుతుంది. 3600 అంటే పెద్ద టిప్పర్ వచ్చేసి 600 రూపాయలు, 6 టిప్పర్లు ప్లస్ పోతే ఆ గాలాలు 6 టిప్పర్లు అంటే టిప్పర్ వచ్చేసి 3000 రూపాయలు ఉంది. మళ్ళీ పోతే ఈ లేబర్కి బేస్మెంట్కి సైడు మన కంపౌండ్ వాళ్ళ పిల్లర్లకి ఒక 10 పిల్లర్లు వస్తాయి. పిల్లర్లు, భీములకి గాలాలు అంటే భీములకి ఇట్లా మట్టి తీయటానికి వీటన్నిటికీ బేస్మెంట్ మట్టికి ఒక 3000 అంటే 18,000. ప్లస్ పోతే లేబర్ ఛార్జీలు, ఈ కూలీలు ఆ సైడ్ పిల్లర్లు అవన్నీ తీయటానికి లేబర్ కూలీలు వచ్చేసి ఒక 20,000 వరకు అవుద్దండి. A to Z క్లియర్గా చెప్తానండి మీకు ఏం. నెక్స్ట్ మేస్త్రికి గ్రౌండ్ ఫ్లోర్లో 250 నుండి 320 వరకు నడుస్తుంది. పై ఫ్లోర్ పోతే కొంతమందికి తెలియక ఆగాధం రేట్ అడుగుతారు. కేవలం 10%. ఫస్ట్ ఫ్లోర్ అయితే 10% పెరుగుద్ది, ఆ సెకండ్ ఫ్లోర్ 15% ఇట్లా 300 వేసుకుంటే మనకు రెండు ఫ్లోర్లు కూడా వచ్చేసి 850, 850, 1700 ఫీట్లు వస్తుందండి. యావరేజ్లో 1700 ఇంటూ మనము 325 రూపాయలు వేద్దాం మేస్త్రి ఛార్జ్. ఇది ఈ రేట్ వచ్చేసి టోటల్ అండి, కంపౌండ్ వాళ్ళు, వెలివేషన్ ఇవన్నీ కలుపుకొని వస్తుంది. మళ్ళీ సపరేట్ సపరేట్ ఏం రాదు. 5,55,000 మేస్త్రికి అవుద్దండి. Next steel iron. Steel iron వచ్చేసి రేట్లు తగ్గినాయండి. మొన్నటిదాకా జిందాలు 6,003 63,000 అట్లా టన్ను ఉన్నది, ఇప్పుడు 5700కి అట్లా వచ్చేసింది. వేరే అయితే 5500 అట్లా ఉన్నాయి. కాబట్టి నేను జిందాలే వేస్తానండి. 5700 టన్ను ఉంది. మనకు 1700 ఫీట్లకు వచ్చేసి 7 టన్నులు పడుతుంది. 7 టన్స్, 7 టన్నులు అండి. 7 టన్నులు ఇంటూ 57,000 ఇంటూ 7, 3,99,000 అంటే 4 లక్షలు స్టీల్కి అవుద్దండి.
పోతే సిమెంట్ రేట్లు కూడా తగ్గినాయి. తెలంగాణలో బిర్లా సిమెంటు అవి వాడతారండి, ఆంధ్రాలో అయితే భారతి అవి వాడుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే 250 నుండి 43 గ్రేడ్ స్టార్ట్ అవుద్దండి. 53 వచ్చేసి 320 రూపాయలు ఉంది. మీరు గోడలకి, ప్లాస్టింగ్కి, బండల కిందికి వీటన్నిటికీ 43 గ్రేడ్ వాడుకోండి. పిల్లర్లు, పుట్టింగు, భీములు, స్లాపులకి 53 వాడుకోండి. 260, 250 నుండి 320 అంటే మనం ఒక 275 రూపాయలు వేద్దామండి. మనకు ఈ ఇంటికి వచ్చేసి ఒక 700 బ్యాగులు సిమెంట్ పడుతుంది. 275 ఇంటూ 700 బ్యాగులు 1,92,000, 1,95,000 సిమెంట్కి అవుతుందండి. నెక్స్ట్ పోతే ఇసుక. నేను ఇంతకుముందు నా వీడియోలలో చూడండి, నేను మొత్తుకొని మొత్తుకొని మరీ చెప్పిన మీకు, ఇసుక వచ్చేసి మీరు ఫిబ్రవరి, మార్చి నుండి జూన్ నెల లోపలనే పోసుకోవాలని చెప్పని చెప్పిన. ఇసుక మీరు ఒకవేళ ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఇసుక అప్పుడే డబ్బు చేసి పెట్టుకోవాలి. ఈరోజు చూడండి, ఆ రోజు 1100 కటకము, ప్లాస్టిక్ 1300 ఉన్న ఇసుక ఈరోజు 1800 వరకు పోయింది కటకం ఇసుక. ఏం చెప్పాలి? ఈ 1700 ఫీట్లకి 160 టన్నులు ఇసుక పడుతుందండి. ఇంటూ 1800 రూపాయల రేటే చేస్తున్నా. ఏం చేస్తాం ఇక? మీకు మరీ మరీ మొత్తుకొని చెప్పిన ఇంతకుముందు వీడియోలలో, మీరు ముందే ఇసుక పోసి పెట్టుకోవాలండి అని చెప్పాను. ఇప్పుడు చూడండి మనకి ఎంత డిఫరెంట్ వచ్చిందో. 2,90,000 ఇసుకకి అవుతున్నాయండి ఇప్పుడు. అదే అప్పుడైతే మనకు 1,00,000 రూపాయలు, 1,90,000 అయ్యేది ఇవాళ 2,90,000 రూపాయలు. ఇక కంకర వచ్చేసి మనకు ఈ 1700 ఫీట్లకి 8, 10, 12, ఒక 15 ట్రాక్టర్లు పడుతుందండి. అంటే ఒక 5 టిప్పర్లు 300 ఫీట్లు. లేదు పెద్ద టిప్పర్లు అయితేనేమో 3 పడతాయండి, మూడు తక్కువ పడుతుంది. 5 టిప్పర్లు అంటే ఒక్కో టిప్పర్ 9,000 ఉందండి. 5 అంటే 45,000 రూపాయలు కంకరకు అవుతుంది. ఏపోతే ఇటుక రెడ్ బ్రిక్ వచ్చేసి మనకు ఈ ఇంటికి గ్రౌండ్ ఫ్లోర్లో మీకు 15,000 వరకు పడుతుందండి. మీద ఒక 9,000 ఇటుక పడుతుంది, 24,000 ఇటుక పడుతుంది ఈ ఇంటికి. ఎవరైనా చెప్తారండి తక్కువ పడుతుంది అని, ఏం లేదు, 24,000 ఇటుకకు ఒక్క ఇటుక కూడా తక్కువ పడదు. ఇంటూ 8 రూపాయలు వేస్తున్నానండి. లేదు 9 రూపాయలు వేస్తే కూడా 8 రూపాయలు వేస్తే 1,92,000 అవుతుంది. 8.5 అట్లా ఒక 2 లక్షలు ఇటుకకి వేస్తున్నానండి.
ఇకపోతే వుడ్ వర్క్. వుడ్ వర్క్ మనము గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ ఫ్లోర్ కట్టుకుంటే 7-8 దర్వాజాలు పడతాయండి. అదే డూప్లెక్స్కి ఏమవుతుందంటే మీకు కింద ప్లస్ పైన సేమ్ అంతే, 8 ఇంకో 2 పెరుగుతుంది. వుడ్ వర్క్ మీకు పెరగదు. కింద కూడా మనకేంటంటే విండోస్ అవి ఇవి ఎక్కువ వచ్చేస్తాయి డబుల్ బెడ్రూమ్ కడితే. ఈ డూప్లెక్స్కి ఏంటంటే సేమ్ ఈక్వల్గా ఒక 2 విండోలు 2 డోర్లే పెరుగుతాయి, అంత తప్ప ఏం పెరగదండి. ఈ వుడ్ వర్క్ వచ్చేసి 1,70,000 వరకు అవుతుందండి. అంటే మీరు లోకల్ కట్టే పెట్టుకోండి, లోకల్ వుడ్ టేక్ వుడ్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకొక 30,000 ఖర్చు పెరుగుతుంది. అదే హైబ్రిడ్ పెట్టుకున్నారంటే హైబ్రిడ్ పెట్టుకునే బదులు మీ దగ్గర కట్టె మిషన్లో మంచిది వేప కట్టె, చావన వేప కట్టె ఆరిని కట్టె కోపించుకొని మెయిన్ డోర్ ఒకటి లోకల్ టేక్ వుడ్ పెట్టుకుంటే ఇంకా మంచిది. ఆ హైబ్రిడ్ టేక్ వుడ్ కంటే ఈ వేప కట్టెనే సర్వీస్ ఎక్కువ ఇస్తుందండి. నేను ఒట్టిగా ఏదో తమాషాగా ఆషామాషిగా చెప్పట్లేదు, నేను ఏదో ఇంట్లో కూర్చొని ఎస్టిమేట్ వేస్తుంది కాదు, నేను బిల్డర్ కన్స్ట్రక్షన్ చేస్తుంది కాబట్టి నాకు పూర్తిగా దాని గురించి అవగాహన తెలుసు కాబట్టి మీకు చెప్తున్నా. నెక్స్ట్ మనకు ప్లంబింగ్ వర్క్, అదే బాత్రూమ్ పైపులు బేషన్లు అవి, ఇది కూడా అంతేనండి. మనం కింద సింగిల్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ కట్టుకునేది డూప్లెక్స్కి పెద్ద ఖర్చు డిఫరెంట్ రాదండి. ప్లంబింగ్ వచ్చేసి 1,20,000 వరకు ఖర్చు వస్తుంది. దీంట్లో మీరు ఇంకో 20,000 ఖర్చు తక్కువ చేసుకోవచ్చు. ఈ సుధాకర్ పైపులు, నంది అవి ఇవి అనే బ్రాండ్ కాదండి. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే కోటి దగ్గర తూర్పు బజార్ ఉంటుంది, తూర్పు బజార్. అక్కడ వేరే క్వాలిటీ పైపులు ఉంటాయండి. పైపు నేను చేసి పెట్టున్నా ఇట్లా అంటే కొద్దిగా మెత్తగా ఆడుండే పైపు కాకుండా మెత్తగా ఉండే పైపు, వేరే ఎనీ బ్రాండ్ ఏ బ్రాండ్ తీసుకున్నా ఏం కాదండి. భూమి లోపల ఉండే పైపులు ఖరాబ్ కావు, చెడిపోవు. నెక్స్ట్ పోతే ఎలక్ట్రీషియన్. ఎలక్ట్రీషియన్ వచ్చేసి మీకు గ్రౌండ్ ఫస్ట్ నండి, మొత్తం 1,10,000 వరకు ఖర్చు వస్తుందండి. 1,00,000 రూపాయలలోనే అయిపోద్ది, ఇంకా 10,000 ఎక్కువనే యాడ్ చేస్తున్నానండి. పోతే టైల్స్ వర్క్. టైల్స్ వర్క్ వచ్చేసి మీకు గ్రౌండ్లో పైన, గదే గ్రౌండ్ ఫ్లోర్లో మీకు 1,10,000 వరకు వస్తుంది. మీద ఏమవుతుందంటే మీద పార్కింగు ఇవన్నీ కొంత తక్కువ వస్తుంది కాబట్టి మీకు 1,80,000లో అయిపోద్దండి.
గ్రానైట్ వేసుకుంటే, అదే మార్బుల్ గ్రానైట్ వేసుకుంటే ఇంకొక 50,000 ఖర్చు పెరుగుద్ది. కానీ వేసుకుంటే మీరు గ్రానైట్ వేసుకోండి, పొరపాటును కూడా మార్బుల్ వేసుకోవద్దు. మార్బుల్ ఇప్పుడు క్వాంటిటీ రావట్లేదు, ప్లస్ పోతే క్రాక్స్ వస్తున్నాయి, వాటర్ తాగుతున్నాయి. చలికాలంలోనేమో ఘోరంగా ఇట్లా కాళ్ళు తిమ్మిరంగా బట్టి షుగర్ బీపీలు ఉన్న వాళ్ళకైతే చాలా ప్రాబ్లం అవుతుందండి. వేసుకుంటే టైల్స్ వేసుకోండి, లేదు గ్రానైట్ వేసుకోండి. టైల్స్లో కూడా మంచిగానే ఉన్నాయండి, 2x4 ఉంది. కానీ వద్దండి, 100% క్వాలిటీ గ్రాండ్గా ఉంటుంది, గ్రానైట్ వేసుకోండి, ఇంకొక 50,000 ఖర్చు ఎక్కువ వస్తుంది. ఏవైతే కలర్ వచ్చేసి మీకు 1,00,000 రూపాయలు వద్దండి, పైన కింద 2 ఫ్లోర్లకు వచ్చేసి. నేను తక్కువ కాస్ట్ ఏం కదండి, మంచిదే చేస్తున్నా. పాల్ సీలింగ్ ఒక 75,000 వరకు అవుద్దండి. డూప్లెక్స్కి ప్లెంత్ ఏరియా ఎక్కువ రాదు, తక్కువనే వస్తుంది కాబట్టి 75,000 కంటే ఎక్కువ కాదండి. మనకి ఫస్ట్ మీరు ఫీట్లు లెక్క మాట్లాడి చూడండి ఎంత అడుగుతాడు, ఆ తర్వాత మెటీరియల్ గుత్తాకే ఇచ్చేసేయండి, ఈ షీట్లు ఈ షీట్లు అని చెప్పని. ముందుగా పెట్టే మెటీరియల్ దానికి ఛానల్ వస్తుంటాయి, ఆ ఛానల్ గేజ్ షీటు ఈ షీట్ అని చెప్పని మాట్లాడుకొని గుత్తాకి ఇచ్చుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ పోతే మీకు ఇంటికి మనకు బైండింగ్ వైరు, అది ఆల్రెడీ మనకు ఈ స్టీల్ కాస్ట్లోనే వస్తుందండి. మీరు అయినా కూడా అడిషనల్గా మీకు చెప్తున్నా, బైండింగ్ వైరు, ప్లాస్టింగ్ చేయడానికి సీపిర్లు, స్పాంజులు, ఇవన్నీ స్పాంజులు, బైండింగ్ వైర్, ఇవన్నీ వైరు, ఇవన్నీ వచ్చేసి ఒక 30,000 వరకు ఖర్చు చేస్తున్నానండి. సీపెర్లు స్పాంజులు ఏం తక్కువగా బాగానే అవుద్ది, ఏర్పడవు. ఏవోతే గేటు రేలింగ్, ఈ గేటు రేలింగ్ అనేది నేను 50,000 ఖర్చు చేస్తున్నానండి. ఇది 1,00,000 రూపాయల వరకు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొంతమంది మనకు డూప్లెక్స్ కాబట్టి లోపల నుంచి పోతాయి కాబట్టి అది ఐరన్ కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది స్టీల్ పెట్టుకుంటారు, కొంతమంది అల్యూమినియం పెట్టుకుంటారు, ఇట్లా రకరకాలుగా ఉంటుందండి, రకరకాలుగా పెట్టుకుంటారు. కాబట్టి దాని ఎస్టిమేట్ అనేది మనము చెప్పలేము. హై రేంజ్ వాళ్ళు మంచి స్టీల్ పెట్టుకుంటారు, కొంతమంది ఐరన్ పెట్టుకుంటారు, ఇట్లా రకరకాలుగా ఉంటుంది. గేట్ వచ్చేసి మనకు ఒక క్వింటల్న్నర, 1.5 క్వింటాలు మంచి గేట్, 8 ఫీట్ల గేట్ వస్తుందండి. దానికి వచ్చేసి మనకు 30,000, 150 రూపాయలు వేసుకున్నా కూడా ఒక 25,000 వరకు వస్తుంది. రేలింగ్ ఒక 25,000 అన్నా 50,000 ఖర్చు చేస్తున్నానండి అది. ఇకపోతే ఇంటికి వాచ్మెన్, మనకు నీళ్లు కొట్టడానికి అది ఇవన్నీ చేయడానికి వాచ్మెన్ కావాలి కదండి. వాచ్మెన్కి 10 నెలలు మనం ఇల్లు మీరు 15 నెలలు 2 సంవత్సరాలు కడతానంటే కాదండి. కేవలం ఇల్లు అనేది 8 నెలలలో, 6 7 నెలలు 8 నెలల్లో కంప్లీట్ చేయాలి. అయినా నేను 10 నెలలు వేస్తున్నానండి. 8,000 జీతం వేసుకున్నా ఒక 80,000 రూపాయలు వేస్తున్నా. ఇక టోటల్ చేద్దామండి. మనకు టోటల్గా 27,76,000 అవుతుందండి. అయితే మీకు 4 మంచి పాయింట్లు చెప్తా వినండి. గట్టి నేల ఉన్న వాళ్ళు ఒక 6-7 ఫీట్లు తీసుకోండి. బ్లాక్ సాయిల్ ఉన్న వాళ్ళు 10 నుంచి 11 ఫీట్లు పిల్లర్ గుంతలు తీసుకోండి. నెక్స్ట్ పోతే ఇసుకలో మట్టి శాతం లేకుండా చూసుకోండి. అదే హైదరాబాద్లో రోబో శాండ్ అని చెప్పని మన స్టోన్ పౌడర్ వాడతారండి. ఇక బయట సైడు ఇసుకలో కొద్దిగా మట్టి లేకుండా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సిమెంట్, మీరు డక్కన్ సిమెంట్ అని ఉంటుంది. ఈ కోరమండలు వీళ్ళందరికీ మెటీరియల్ సప్లై చేసే అతను ఆయనే, ఆ కంపెనీ వాళ్ళు డక్కన్ సిమెంట్ అనే ఉంటుందండి. ఆ కంపెనీ వాడు షాప్ వాళ్ళకి బయట వాళ్ళు 15 రూపాయలు బస్తా కమిషన్ ఇస్తే కేవలం 6 రూపాయలు 7 రూపాయలు ఇస్తాడు. అందుకని ఆ సిమెంట్ ఏ షాపులలో కూడా అమ్మరు. మీరు కావాలంటే అడగండి, డక్కన్ సిమెంట్ ఏ షాప్లో కూడా అమ్మరు. మీరు దయచేసి టోటల్గా 53 గ్రేడ్ అండి. మీకు ఈ 260 రూపాయలు 270 రూపాయలు ఏదైతే ఉందో టోటల్గా అదే రేట్లో వస్తుంది. వాళ్ళు కాస్ట్ తక్కువ పెడతారు, కమిషన్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. మీరు కాబట్టి డక్కన్ సిమెంట్ మీకు 700 బ్యాగులు పడుతుంది కాబట్టి ఆర్డర్ పెట్టి మరీ తెప్పించుకొని వాడండి, చాలా క్వాంటిటీ సిమెంట్. పోతే స్టీల్ వచ్చేసి తెలంగాణలో అయితేనేమో రాధా ఉన్నదండి, రాధా స్టీల్ చాలా బాగుంటుంది. లేదు జిందాల్ వాడండి, జిందాల్ స్టీల్ కూడా చాలా బాగుంటుంది. ఇవి రెండు వాడుకోండి, ఏం ప్రాబ్లం లేదండి, మీకు చాలా బాగా మంచి సర్వీస్ వస్తాయి. ఇప్పుడు డబ్బులు బాగున్న వాళ్ళు ఇంకా టాటా స్టీల్ ఇవన్నీ పెట్టుకోవచ్చు, అది వేరు. రీసెంట్ నడిచేది మనకు ఒక స్టీల్ అనేది ఒక మీకు చిన్న ఓపిక ఉంటే ఒక నిమిషము, స్టీల్ అనేది ఒక 12 mm రాడు 10 కిలోల 800 రావాలండి యాక్చువల్గా. అది ఎట్లా అంటే 12 into 12 divided by 160 into 12 కొడితే మీకు 10 కిలోల 800 వస్తుంది. కంపెనీ యాక్చువల్గా తయారు చేయవలసిన రాడు వెయిట్ ఇంత రావాలండి. ఏ రాడు కానీ ఏ కంపెనీ కానీ 10 కిలోల 800 రావాలి 12 mm. ఆ విధంగా మీరు స్టీల్ని వెయిట్ చేసి అది మంచిదా కాదనేది మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. నెక్స్ట్ పోతే ఈ ప్లంబింగ్ వర్క్ ఇవన్నీ మీరు హైదరాబాద్ ఎలక్ట్రీషియన్ కూడా మీకు బ్రాండే కాదండి, నాన్ బ్రాండ్లో కూడా మంచి మంచి క్వాలిటీలో ఉన్నాయి, చాలామంది తెలియదు. హైదరాబాద్ త్రూ బజార్కి వెళ్ళండి, తెచ్చుకోండి. ఇసుక అది చూసుకోండి, కంకర ఏం లేదు. మేస్త్రి అయితే మేస్త్రితో మాట్లాడుకునేటప్పుడు మీరు ఫస్టే మాకు కాంపౌండ్ వాళ్ళు వెలివేషన్ ఇవన్నీ పూర్తిగా రావాలండి అని చెప్పని ఈ విధంగా మాట్లాడుకొని చేయించుకోవాలి. లేదు వాళ్ళు ఇబ్బంది పెడతారు తర్వాత, దీనికి ఈ రేటు ఆ రేటు అని. ఇకపోతే నెక్స్ట్ మళ్ళీ మీకు కొన్ని ఇబ్బందులు పెట్టే వాళ్ళు మార్బుల్ వర్కర్. వాళ్ళు ఏం చేస్తారంటే మీరు బాత్రూమ్లు ఇవన్నీ చెప్తారు కదా, ఎక్కడన్నా చిన్నగా ఒక గచ్చు ఉంటే లేదు ఒక మెట్టు ఉంటే ఆడ ఏమంటే వాడు అప్పుడే చెప్తాడు ఏమని, దీనికి రేటు 5,000 అవుతుంది 6,000 అవుతుందని. కాబట్టి మీరు ఏమేమి పెట్టాలనుకున్నారో ఫస్ట్ ఒకరోజు కూర్చొని ఆలోచన చేసుకొని ఇక్కడ ఈ పని ఇక్కడ ఈ పని అని చెప్పని మొత్తం మీరు ఈ ఇంటికి 70,000 రూపాయలలో గుత్తాకు చేస్తారండి. 70,000 రూపాయలలో గుత్తాకు చేస్తారు. కలర్ వాడికి అట్లానే మాట్లాడండి, ఎలక్ట్రీషియను, ప్లంబరు వీళ్ళందరికీ ఇన్ని బాత్రూమ్లు ఇన్ని ఇక్కడ వస్తుందని మొత్తం గుత్తాకే మాట్లాడుకోండి. ఏ వర్క్ కూడా ఒక మేస్త్రికి తప్ప ఫీట్లు లెక్కిస్తే మిమ్మల్ని తినేస్తారు వాళ్ళు, మేము మీతోటి ఆడుకుంటారు. ఇక బిల్డింగ్ కూడా మనం డబ్బులు రెడీ చేసి పెట్టుకొని టకటక ఏ మెటీరియల్ అయితే తక్కువ రేట్లో, మెటీరియల్ తక్కువ రేట్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేసుకొని తొందరగా కట్టుకుంటే మనకు దగ్గర దగ్గర 1,00,000 నుండి 3 లక్షల వరకు సేఫ్ అవుద్దండి. లేకపోతే ఇవాళ ఇసుకదే చూడండి 1,00,000 రూపాయలు 1,20,000 వరకు పోతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఆ డబ్బులు కొద్దిగా ఈ సిమెంటు మార్కెట్ లేదు కాబట్టి సిమెంటు స్టీల్లో మిగులుతుంది మీకు. ఇటుక కూడా దయచేసి హైదరాబాద్ కానీ తెలంగాణలో ఉన్న ప్రాంతాల ప్రజలకి కరీంనగర్ ఇటుకలో మొత్తం సాల్ట్ కలుపుతున్నారండి ఫుల్ రెడ్ రావడానికి. ఇటుక అనేది ఎప్పుడు కూడా వైట్ వస్తుంది, లైట్ వెయిట్ బ్రిక్ అనేది వైట్ వస్తుంది. ఆ ఇటుకలో వేసేది ఏంటంటే మన రైస్ మిల్లో నుంచి తీసుకొచ్చే బూడిది పోతే నల్లమట్టితోటి కాల్సి ఇటుక తయారు చేస్తే వైట్ వస్తుంది అండి, నల్లమట్టి కాలిస్తే వైట్ వస్తుంది. ఆ ఇటుక రెడ్ ఎందుకు వస్తుందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. 10-15 సంవత్సరాల తర్వాత పెచ్చులు పెచ్చులు ప్లాస్టిక్ ఊడిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు మీ దగ్గరలో ఉన్న లోకల్ బ్రిక్కే పెట్టుకోండి. దయచేసి కరీంనగర్ బ్రిక్ని అవాయిడ్ చేయండి. నేను చెప్తున్నాను కాదండి, హైదరాబాద్లో చాలా వరకు కాంప్లైంట్లు వచ్చినాయి, వాళ్ళు మళ్ళీ ప్లాస్టింగ్ కూడా చేసుకుంటున్నారు. ఇకపోతే మీకు ఈ 27,76,000 రూపాయలు డివైడెడ్ బై 1700 ఫీట్లు, ఒక ఫీట్కి వచ్చేసి 1632 రూపాయలండి. 1632 రూపాయలు వస్తుంది. ఇంకొక 18 రూపాయలు యాడ్ చేసుకుంటే 1650 రూపాయలండి. ఇంతకంటే ఒక్క రూపాయి కూడా గిలగిల కొట్టుకున్న ఎక్కువ రాదండి. మరి లో కన్స్ట్రక్షన్ కాదు, హై కాదు, ఇంతకంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు ఎక్కువ రానే రాదు. ఒకవేళ హైదరాబాదు, తెలంగాణ, హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నవారైతే నాకు చెప్పండి, మీకు 10 నెలల్లో బిల్డింగ్ అవుద్ది. నాకు మీ బిల్డింగ్కి రోజుకు 1000 రూపాయల లెక్క కూలీ ఇస్తే నేను దగ్గరుండి పిల్లల్ని పెట్టి చేపిస్తానండి. 3 లక్షల రూపాయలు ఛార్జ్ తీసుకొని చేస్తా. అప్పుడు మీకు ఫీట్కి వచ్చేసి ఇంకొక 150 రూపాయల వరకు అడిషనల్గా పడుతుందండి. నేను చేసేయమంటే కూడా చేసిస్తాను మీకు అది. Okay, thank you. Video నచ్చితే వెళ్ళేటప్పుడు లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, సబ్స్క్రైబ్ చేసి ఇంకా మీరు నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఏమైనా డౌట్లు ఉంటే కూడా కామెంట్ పెట్టండి. నేను ఏదన్నా ఒకటే అర మర్చిపోతాం మనిషి అయిన తర్వాత, ఏదైనా ఉన్న డౌట్ ఉంటే పెట్టండి, ఇంకొక వీడియోలు అట్లా జరగకుండా కూడా చూసుకుంటా. ఓకే, thank you అండి. ఇది ఒకసారి మీకు ఈ మెటీరియల్ కాస్ట్ అనేది కూడా వీడియో దగ్గర పెట్టి చూపిస్తానండి, చూడండి. ఇది 1700 ఫీట్లు అండి. మనకు 30 బై 30 ఇల్లు కట్టుకుంటే 1700 ఫీట్లు వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక 50 ఫీట్లు స్లాబ్ పోతుంది, మీద ఫ్లోర్లో ఒక 50 ఫీట్లు పోతే 100 ఫీట్లు పోతే మనకు 1800లో 1700 వస్తుంది కదండి. ఈ 18 రూపాయలు కూడా యాడ్ చేశానండి. అది అదే మీరు బిల్డర్కి అట్లా ఇస్తే 2000 వరకు ఇవ్వచ్చండి. 2000 వరకు వాళ్ళు చేస్తే ఇచ్చి చేయించుకోవచ్చు. లేదు దగ్గర ప్రాంతాల్లో హైదరాబాద్ అట్లా దగ్గర ప్రాంతాల వరకు అయితే మాకు కూలీలాగా ఛార్జ్ ఇస్తే పిల్లోని పెట్టి కూడా చేపిస్తామండి. అది మాకేం రాదా, పిల్లవాడికే వస్తుంది. Okay, thank you all.